హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. First time channel ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియో పోస్ట్ చేసిన వెంటనే విష్ చేశారు. ఇంట్లో వాళ్ళు విష్ చేసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మీరు విష్ చేసినప్పుడు కూడా అలాగే అనిపించింది. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి వచ్చేద్దాము. పొద్దున్నే భర్త అయితే పువ్వులు కోస్తున్నాడు. ఇక్కడ కొన్ని మొక్కలు వేసామండి. ఆ మొక్కలకి ఇప్పుడిప్పుడే పువ్వులు పూస్తున్నాయి. ఎందుకో సమ్మర్ వచ్చిన తర్వాత బాగా పూస్తున్నాయి పువ్వులు. ఇక్కడైతే వైట్ పువ్వులు ఏమో నందివర్ధనం వేసాము. ఇంకా మందారం పువ్వులు, ఈ పసుపు రంగు పువ్వులు, ఇవన్నీ రోజు మార్నింగ్ భరత్ ఇలా కోస్తూ ఉంటాడనమాట. కోసి మా ఇంట్లో ఇలా గోళం ఉంటుంది, ఈ గోళంలో వేస్తాడు. కొంచెం ఫ్రెష్గా ఉంటాయని చెప్పి ఈ పువ్వులను మేము దేవుడికి పెట్టడానికి యూస్ చేస్తాము. ఈ వైట్ పువ్వులను అయితే ఆద్య అప్పుడప్పుడు తలలో పెట్టుకుంటుంది కూడా. సో అందుకని రోజు ఇలా భరత్ కోసి అందులో వేస్తాడనమాట. వాడికి అదే డ్యూటీ, లేచిన వెంటనే పువ్వులు పూసాయా అని చూసుకుంటాడు. ఒక టూ డేస్ మేము కోసి వేయడం చూసాడు అనమాట. అప్పటి నుంచి భరతే లేచిన తర్వాత ముందు బ్రష్ చేసేసి తర్వాత ఈ పువ్వులన్నీ కోసేస్తాడు. పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలంటే అస్సలు యాక్టివ్నెస్ రాదు, కానీ హాలిడేస్ కదా, మా వాడైతే ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. ఒక టైం టేబుల్ అనమాట. పువ్వులు కోసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి సైకిల్ తొక్కుతాడు కాసేపు, తర్వాత ట్యూషన్కి వెళ్తాడనమాట. ఇది రోజు ఒక హాబీలా పెట్టుకున్నాడు. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసము కొంచెమే ఇడ్లీ పిండి ఉంది. అటు ఇడ్లీకి సరిపోదు, ఇటు రొట్టెలు వేసినా సరిపోదు. సో ఎలాగో పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఏదో కొంచెం వెరైటీ చేసినట్టు ఉంటుందని చెప్పి ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పిండి ఆడి ఒక టూ డేస్ అవుతుంది. ఇంకా థర్డ్ డేకి ఎలాగో కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం పులుపు వస్తుంది. సో ఆ పుల్లగా ఉన్న పిండిని ఇడ్లీ వేసినా రొట్టె వేసినా అంతగా తినలేము కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేలా పునుగులు వేస్తాను అనమాట. ఏం లేదండి, పిండిలో కొంచెం ఉప్పు, కట్ చేసుకున్న ఆనియన్స్, కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారు కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేశాను. గోధుమ పిండి కొంచెం హెల్దీ కాబట్టి నేను మ్యాక్సిమం అన్ని రెసిపీస్లోనూ గోధుమ పిండి యూస్ చేస్తూ ఉంటాను. ఎప్పుడో తప్పదంటేనే మైదా యూస్ చేస్తాను. కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని మనకి పునుగులు వేసే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అడ్జస్ట్ చేసుకోవాలి. థిక్గా అయింది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఈ లోపు చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత పునుగుల్లో వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నానితే కొంచెం బాగుంటుంది టేస్ట్. వెంటనే కూడా వేసుకోవచ్చు. ఈ పునుగుల్ని బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్లా చేసుకున్నా బాగుంటుంది. చట్నీ కూడా అవసరం లేదు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. మా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు ఈ పునుగుల్ని.
ఈ మధ్య వీడియోస్కి కొన్ని నెగెటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. జనరల్గా నా వీడియోస్కి ఇప్పటి వరకు నెగెటివ్ కామెంట్స్ అస్సలు రాలేదు, దానికి చాలా హ్యాపీ. అలా అని రాకూడదని ఏం లేదులేండి, అందరికీ నెగెటివ్ కామెంట్స్ పాజిటివ్ కామెంట్స్ రెండూ వస్తాయి. రెండింటిని ఈక్వల్గానే తీసుకోవాలి. సో నేను కూడా లైట్గానే తీసుకున్నాను, కానీ జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. షార్ట్ వీడియోస్కే ఎక్కువ కామెంట్స్ వస్తాయి. యాక్చువల్గా ఒక వీడియోకి అయితే మీ వాయిస్ వినగలిగేలా లేదని చెప్పి ఒక అమ్మాయి కామెంట్ చేసింది. సో ఎందుకని అనిపించిందో తెలీదు. నేనైతే మ్యాక్సిమం క్లారిటీగా చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకా వాయిస్ విషయానికి వస్తే ఎవరి గొంతు వాళ్ళది కదండి, మనం మార్చాలనుకున్న దాన్ని మార్చలేము. స్వీట్గానే రావాలని లేదు. అందులో నాకు మొన్న కోల్డ్గా ఉండడం వల్ల కొంచెం వాయిస్ బాగాలేదులేండి, నేను ఒప్పుకున్నాను కదా, వీడియోలో చెప్పాను కూడా వాయిస్ బాగాలేదని చెప్పి. ఇంకొక కమెంట్ ఏంటంటే మన బర్త్డేది గెట్ రెడీ విత్ మీ చేసినప్పుడు కొంచెం నాకు ఈ రీల్స్ చేయడం అలవాటు లేదు, సో ట్రై చేశాను అంతే. డౌట్గా చేస్తున్నారు వీడియో అని పెట్టారు. సో స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం భయం ఉంటుంది. సో నాకు కూడా రీల్స్ చేయడం అలవాటు లేదు కాబట్టి కొంచెం తడబడ్డం కామను. ఇలా కమెంట్స్ చేయడం కూడా ఒక అందుకు మంచిదే, మనలో ఉన్న మైనస్ ప్లస్ కూడా తెలుస్తాయి మనకి, వాటిని కరెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి ఇలాంటివన్నీ. మరీ అంత హార్డ్గా కాకుండా కొంచెం స్వీట్గా పాజిటివ్గా చెప్తే బాగుంటుంది మనకు కూడా రిసీవ్ చేసుకోవడానికి అనిపించింది. చూసిన వెంటనే ఎవరికైనా కొంచెం హట్టింగ్గా అనిపిస్తుంది కొన్ని కామెంట్స్. ఇంకా దారుణంగా ఉన్న కామెంట్స్ ఉంటాయిలేండి, మనది ఇంకా చిన్న చిన్నవే. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ ఆద్యకైతే ఒక త్రీ డేస్ ముందు చెవు నొప్పి అని చెప్పి ఏడిచిందనమాట. యాక్చువల్గా మూడు రోజుల నుంచి చెప్తుంది చెవు పోటని, చెవులు అత్తమాను వేలు పెట్టుకొని అంటుందన్నమాట. సో అందుకనేమో అని నేను చెవులోది చూశాను, బడ్స్ పెట్టి చూస్తే కొంచెం బ్లడ్లా వచ్చిందనమాట. సో తీసుకెళ్ళాము, చెవు చీమ పట్టిందని చెప్పి డ్రాప్స్ ఇంకా సిరప్ ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. అవి వాడమని చెప్పారు. అలాగే స్నానం చేసేటప్పుడు కొంచెం కాటన్ పెట్టి వాటర్ వెళ్ళకుండా స్నానం చేయించమన్నారు. ప్రజెంట్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. మీతో ఇది కూడా షేర్ చేసుకోవాలి. యాక్చువల్గా అక్షయ తృతీయ రోజు ఈ చెవులీలు పెట్టుకున్నాను అనమాట. ఇవి అక్షయ తృతీయకి కొనుక్కోలేదండి, అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటే మంచిదని అంటారు కానీ అప్పుడు కొనుక్కోలేదు. ఒక వన్ వీక్ ముందే కొనుక్కున్నాను, కాకపోతే పెట్టుకోలేదు. ఈరోజు పెట్టుకుందాంలే అని చెప్పి. సో ఆ రోజైతే ఇంకా పూజ చేసి దేవుడి దగ్గర పెట్టి అప్పుడు పెట్టుకుంటున్నాను అనమాట. ఇవైతే నేను డైలీ వేర్కి తీసుకున్నాను. ఇంతకుముందు ఉండే డైలీ వేర్ చెవులీలు ఏమయ్యాయంటే చెవులకి అటాచ్ చేసి కింద చిన్న బొట్టు ఉంటుంది, చిన్న చిన్న మువ్వలు ఉంటాయి అన్నమాట. అది ఏమైందంటే మధ్యలో అరిగిపోయి స్నానం చేసేటప్పుడు ఊడి పడిపోయింది, మొత్తానికి పోయింది. అందుకని చెప్పి డైలీ వేర్ చెవులీలు తీసుకుందామని అవి మార్చేసి ఇవి తీసుకున్నాను. నాకేంటంటే నార్మల్గా పెట్టుకునే చెవులీలు అస్సలు పడవన్నమాట, చెవు ఇంత వాసిపోతుంది. డైలీ పడుకునేటప్పుడు తీసుకొని అలా పెట్టుకునేదాన్ని. ఒక నెల అలా చేశాను కానీ చెవులు ఇంకా వాసిపోతున్నాయని చెప్పి ఈ మధ్య ఇవి తీసుకున్నాను అనమాట.
ఎందుకో మామూలుగా పెట్టుకునే చెవులు అసలు పడవు నా చెవులకి. సో అందుకని ఇంక డైలీ వేర్కి ఒకటే తీసుకొని అవే పెట్టుకొని ఉంటాను, ఇంకా మార్చను. ఒకటి రెండు రోజులకైతే పర్లేదు కానీ ఎక్కువ రోజులు మాత్రం నార్మల్గా పెట్టుకొని ఉండలేను అనమాట. సో అందుకని ఇవి తీసుకున్నాను. గోల్డ్ రేట్ అయితే ప్రజెంట్ ఎక్కువగానే ఉంది. సో పాతవి ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చేసి వాటికి ఎంత వస్తే మిగిలిన అమౌంట్ వేసి తీసుకుందామని వెళ్ళాము. సో అవి ఇచ్చేసాక తీసుకున్నాను. ఇవైతే త్రీ గ్రామ్స్ ఉన్నాయి ఎగ్జాక్ట్గా. సింపుల్గా కొంచెం లైట్ వెయిట్వే తీసుకుందాం అనుకున్నాను. సో ఇవైతే నచ్చాయి, ఇవి తీసుకున్నాను. సో ఎలా ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, సూట్ అయ్యాయో లేదో. ఇంకా వడియాలు పెట్టామని చెప్పాను కదా లాస్ట్ టైము, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ వడియాలు పెట్టాము అని చెప్పి. సో పిండి వడియాలు పెట్టాము. సో పిండి వడియాల కోసం అయితే బియ్యం కడిగి ఆరబెట్టాము అనమాట. సో వడియాలు అనుకుంటాం కానీ చాలా పెద్ద పని. ఇంకా సగ్గుబియ్యం వడియాలు ఇవన్నీ కూడా పెట్టాను. ఈసారి ఇంకా సమ్మర్లో వీడియోస్ కోసమైనా కొంచెం కొంచెంగా పెట్టాను, ఎక్కువ ఎక్కువ కాదు కానీ కొన్ని కొన్ని వడియాలు అయితే పెట్టాము అత్తయ్య నేను కలిసి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ గుమ్మడికాయ వడియాలు, గుమ్మడికాయ వడియాలు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూపించాను కదా. ఇంకా తర్వాత సగ్గుబియ్యం వడియాలు పెట్టాను. ఇవి వచ్చేసి అటుకులు వడియాలు అనమాట. ఇవి కూడా సగ్గుబియ్యం వడియాలే. ఇవి వచ్చేసి బియ్యం పిండి వడియాలు. ఎప్పుడు ఒక రకమే పెడతాను, ఈసారి వీడియోలో షేర్ చేయడం కోసం అని చెప్పి కొంచెం కొంచెంగా పెట్టాను అన్నీ.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకున్నాము. సో ఫోర్ డేస్కి అయినా ఎంత లగేజ్ ఉందో చూసారు కదా, two bags plus one cover, మూడు ఉన్నాయి. ఇంకా ప్యాక్ చేయాల్సినవి ఉన్నాయి. సో నాలుగు రోజులకైనా అన్నీ ఉండాలి కదా, ఏది లేకపోయినా ఇబ్బంది అక్కడ. సో అందుకని అన్నీ పట్టుకెళ్తున్నాము. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఫోర్ డేస్ అయితే ఉందాం అనుకుంటున్నాను. నేను ఎందుకు వెళ్తున్నానంటే ఎలక్షన్స్ తెలిసిందే కదా అందరికీ. సో ఓటు వేయడానికి వెళ్తున్నాను అనమాట. ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి ఓటు వేయడానికి వెళ్తున్నాను. సో ఇది వంక అనమాట, మనం ఫోర్ డేస్ అక్కడ ఉండిపోవచ్చు. షాప్ పెట్టిన తర్వాత నేను ఉండడానికి ఉండట్లేదు, వెళ్ళినా ఒక వన్ డేలో వచ్చేయాల్సి వస్తుంది. సో పిల్లలైతే నేను లేకుండా ఉంటారు కాబట్టి నేను కూడా ఉండాల్సి వస్తుంది. సో పిల్లల కోసం నేను కూడా ఈసారి ఫోర్ డేస్ ఉండే వస్తాను, హాలిడేస్ కాబట్టి. అండ్ ఈ రోజు అయితే మదర్స్ డే కదా, ముందుగా అందరికీ happy mother's day. So video అయితే ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, ఎందుకంటే అమ్మవారింటి దగ్గర సిగ్నల్ అస్సలు ఉండదండి. సో అందుకని వీలైతే పోస్ట్ చేస్తాను, లేదంటే కొంచెం లేట్గా వస్తుంది వీడియో. అండ్ న్యూ ఫోన్లో షూట్ చేస్తాను వీడియో, క్లారిటీ ఎలా ఉందో కమెంట్స్లో షేర్ చేయండి.
అమ్మ వాళ్ళ కోసం అయితే ఇక్కడ పూతరేకులు తీసుకున్నాను. మా ఇంటి దగ్గరలోనే పూతరేకులు తయారు చేస్తారనమాట. సో బాగా చేస్తారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం పూతరేకులు, పంచదార పూతరేకులు అనేవి చేస్తారనమాట. నేను ఇది సెకండ్ టైం తీసుకోవడము, ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు బాగున్నాయి అన్నారనమాట. అందుకే ఈసారి కూడా తీసుకెళ్తున్నాను. ఈ బాక్స్లో ఎనిమిది అలా ఉన్నాయి, నూట పది రూపాయలంట, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు బచ్చల కూర ఉంది కదా, చెప్పాను కదా బచ్చల కూర ఎక్కువగానే వస్తుందని చెప్పి ఇది తీసుకురమ్మని చెప్పింది. ఆకుకూర ఎలాగో చాలా ఉంది, ఎవరు కోసుకోవట్లేదు. సో అందుకని ఇది కూడా తీసుకెళ్తున్నాను. లగేజ్ అయితే మొత్తం ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా బ్రష్లు అవన్నీ కూడా పెట్టుకున్నాను. బట్టలు మాత్రం అప్పటికప్పుడు ఒక పావు గంటలు సర్దేశాను గబగబా. ఇంకా పిల్లలు అయితే బండి ఎక్కేశారు. బండి మీద ఇంకా బస్ స్టాప్ వరకు దింపారనమాట మా వారు. ఇంకా అక్కడి నుంచి మేము బస్ ఎక్కి వెళ్దామని కూర్చున్నాము. చాలాసేపు వెయిట్ చేసాము, గంటన్నర వరకు కూర్చున్నాము బస్ ఎక్కే వెళ్దామని ఫిక్స్ అయ్యి.
అదేంటో ఎప్పుడు హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి కనీసం ఒక బస్ అయినా ఉండేది. ఈ రోజు అయితే ఒక్క బస్సు కూడా రాలేదు. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఆటో ఎక్కే వచ్చేసాము ఇంటికి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు కూర్చొని రిలాక్స్ అయిన తర్వాత ఇక్కడ బిర్యానీ చేస్తున్నాను అనమాట, వెజ్ బిర్యానీ. అమ్మ ఆల్రెడీ వంట చేసేసారులేండి, నేను బిర్యానీ చేస్తాను ఎప్పుడు వచ్చినా. డాడీకి బిర్యానీ అంటే ఇష్టం అనమాట. సో అమ్మ మ్యాక్సిమం చేయరు, ఇద్దరికే ఏం చేసుకుంటాం అని చెప్పి వాళ్ళు చేసుకోరనమాట. నేను వచ్చినప్పుడే చేస్తాను. వచ్చిన తర్వాత చేశాను అనమాట. ఎంతసేపు చేస్తాం, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది, కుక్కర్లోనే కదా. సో అన్నీ వేసేసి చేసేసాను. డాడీ ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చారనమాట, బఠానీ ఇవన్నీ. ఇంకా అమ్మ అయితే మా కోసం తలకాయ పులుసు వండారనమాట. సో మేక తలకాయ, ఏ తలకాయ అని అడగద్దు, ఎందుకంటే నాకు చెప్పాను కదా రొంప ఇవన్నీ అని చెప్పి అవన్నీ తగ్గిపోతాయంట, అందుకని నా కోసమనే వండిందమ్మ. ఇంకా బయట వాతావరణం అయితే ఎందుకో ఈరోజు మబ్బేసింది, వాన వచ్చేలా ఉంది. నిజంగా పెద్ద వాన వస్తుందేమో అనుకున్నాం కానీ అసలు వాన రాలేదు, మబ్బు మాత్రం ఇలాగే ఉంది. కాసేపు చల్లగా లేసింది. పైన అమ్మ గంజి పెట్టి చీరలు ఆరేసారనమాట. సో తడిచిపోతాయని చెప్పి పైకి వచ్చాను. ఇంకా లాస్ట్ టైము చెప్పాను కదా పువ్వుల మొక్కలు తీసుకొచ్చామని, నేనేమో గులాబీ పువ్వు మొక్క వేసాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా గులాబీ పువ్వు పూసింది, కనకాంబరాలు కూడా పూసినాయి, రేపు కోసుకుంటాము. ఇంకా డాడీ అయితే మేము వచ్చామని చెప్పి మామిడికాయలు తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ మ్యాంగో తినబోతున్నాను ఈరోజు. ఇంకా మేము మామిడికాయలు తెచ్చుకోలేదు, డాడీ మాత్రం మేము వెళ్ళామని చెప్పి తీసుకొచ్చారనమాట. సో కట్ చేసి ఫస్ట్ పిల్లలకి ఇద్దామని చెప్పి కట్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళు మూలు పెడితే కానీ తినరు, సో ఆల్రెడీ మొన్న పెట్టేశారంట. సో ఇప్పుడు మా కోసం తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలు అయితే మామిడికాయలు చూడగానే మామిడికాయ కొయ్యమ్మ అన్నారని చెప్పి వాళ్ళ కోసమే కట్ చేస్తున్నాను ఫస్ట్. ఈ నైఫ్ ఏంటో అసలు తెగట్లేదు, సో కష్టపడి కట్ చేశాను అనమాట. అందులోనూ బంగినపల్లి మామిడికాయలు టేస్ట్ అయితే చాలా బాగుంది, స్వీట్గానే ఉన్నాయి. ఫస్ట్ వచ్చే మామిడికాయలు ఎందుకు అంత టేస్టీగా లేవనిపిస్తాయి కానీ ఇవి అయితే బాగానే ఉన్నాయి. ఈసారి ఎలా అయినా మామిడికాయలు కొంచెం తక్కువగానే అనిపించాయి. ఇదివరకు ఎక్కడ చూసినా మామిడికాయలు కనిపించాయి కానీ ఈసారి చాలా తక్కువ కనిపించాయి అక్కడక్కడ. పంట లేదో ఏంటో తెలియదు కానీ ఇంకా పిల్లలకైతే కోసి పెట్టేశాను, వాళ్ళు కూర్చొని తింటూ ఉన్నారనమాట. చెల్లి కూడా వచ్చిందనమాట ఓటేయడానికి. సో చెల్లి వాళ్ళు కూడా ఉన్నారు. ఇగో చెల్లి వాళ్ళ పాప పక్కన అటు ఇటు తిరుగుతుందనమాట. సో మా వాళ్ళకైతే మామిడికాయ బాగా నచ్చినట్టుంది టేస్ట్, ఇంకా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నెక్స్ట్ డే వీడియో కూడా షూట్ చేశాను. కాకపోతే వీడియో లెంగ్తీ అయినా మీకు కూడా చూడడానికి బోర్ కొడుతుంది కదా, అందుకని ఇంకొక వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా తక్కువ షూట్ చేస్తాను నేను వీడియో, ఎందుకంటే ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైంని మిస్ అవుతాం వీడియో షూట్ చేస్తూ ఉంటే. సో వీడియో షూటింగ్లోనే టైం అంతా అయిపోతుంది మ్యాక్సిమం, అందుకని వీలైనంత వరకు తక్కువగానే షూట్ చేస్తాను. షూట్ చేయాలి అనిపిస్తే మాత్రం మూడు నాలుగు వ్లాగ్స్ షూట్ చేయొచ్చు కావాలంటే, కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే టైం అంతా మిస్ అయిపోతాం వీడియో షూట్ చేస్తూ కూర్చుంటే. సో అందుకని నేను షూట్ చేయలేదులేండి. ఇంకొక వీడియో ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఓపికగా చూసినందుకు thank you so much for watching.